అంతెందుకు, ఓటుకు నోటు కేసులో కూడా ఆనాడు అడ్డంగా బుక్ అయినప్పుడు ఇది టెలిఫోన్ ట్యాపింగ్ అనే విషయం తెలిసినప్పటికీ కూడా ఎందుకు మరి ఈరోజు ఉపేక్షిస్తుందో మరి రేవంత్ సర్కార్కు చిత్తశుద్ధి ఉన్నట్టయితే, మరి అసలు దోషులు పట్టుకోవాలనుకున్నట్టయితే మరి వారు ఈ యొక్క సిబిఐ దర్యాప్తుకు వెంటనే ఆదేశించాలని, మరి భారతీయ జనతా పార్టీ కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీగా ఖచ్చితంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఇది ఇంత విపత్తు దేశంలో ఎక్కడ లేని విధంగా జరిగినటువంటి ఈ ట్యాపింగ్ వ్యవహారం వల్ల ఒకవైపు కొంతమంది ప్రైవేటు వ్యక్తుల మరి ఇవాళ వారికి దోపిడీకి గురి కావడమే కాకుండా మరి కొన్ని కుటుంబాల్లో కూడా చిచ్చు రేపినట్టుగా, మరి అదే రకంగా మరి ఎన్నికల ప్రక్రియను ప్రభావితం చేసే విధంగా ఎన్నికల సందర్భంలో ఈ యొక్క మరి డబ్బు మార్పిడి స్వయంగా పోలీసు వాహనంలో జరిగిన ఉదంతాలు కానీ, లేదా రాజకీయ నాయకులు ప్రత్యర్థుల యొక్క టెలిఫోన్ సంభాషణ వల్ల ఏ రకమైనటువంటి మరి ఆ రాజకీయపరమైనటువంటి మరి కార్యకలాపాలు పాల్పడ్డారో అనేక ఉదంతాలు ఇవాళ ఫిర్యాదులు వస్తూ ఉన్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ కూడా దీన్ని తీవ్రంగా పరిగణిస్తూ ఖచ్చితంగా మరి సిబిఐ దర్యాప్తు జరపాలి. లేనట్లయితే భారతీయ జనతా పార్టీ కూడా గవర్నర్ గారిని కలిసి ఈ వాస్తవ విషయాలను వారి దృష్టి తీసుకెళ్లి ఖచ్చితంగా గవర్నర్ గారు జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వం ద్వారా మరి ఈ యొక్క పూర్తి స్థాయిలో దర్యాప్తు జరిగేదానికి కూడా మేము త్వరలో కూడా గవర్నర్ గారిని కలవబోతున్నాం. గవర్నర్ గారు ఈరోజు స్టేషన్లో లేరు కాబట్టి వారు వచ్చిన వెంటనే భారతీయ జనతా పార్టీ ప్రతినిధి బృందం మరి గవర్నర్ గారు కలిసి గవర్నర్ గారు జోక్యం చేసుకోవాల్సినటువంటి ఒక విన్నపాన్ని కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది.
కేటీఆర్ ఇందాక మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అనవసరంగా మా మీద ఆరోపణలు చేస్తే లీగల్గా వాళ్లకు ఎదుర్కొంటామని చెప్పి మాట్లాడుతున్నారు.
అందుకనే నేను రేవంత్ రెడ్డి గారికి అదే విజ్ఞప్తి చేస్తూ, సిబిఐ దర్యాప్తు చేస్తే ఎవరు అందులో దోషులు, ఎవరు పాత్రదారులు, ఎవరు సూత్రం తేలిపోతుంది. అందుకనే అసలు విషయాలు బయటికి రావాలంటే సిబిఐ దర్యాప్తు జరగాల్సిందే. ఇవాళ వార్తలు ఏవైతే పబ్లిక్ డిమాండ్లు వస్తున్నాయో విచారణ సందర్భంగా విచిత్రకరమైనటువంటి, ఆశ్చర్యకరమైనటువంటి, జుగు జుగుప్సాకరమైనటువంటి మరి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇంత దిగజారుడు చర్యలకు మరి మరి కొంతమంది పాల్గొన్నారంటే, పాల్పడ్డారంటే దానికి బాధ్యులు ఎవరో బాధ్యులందరినీ కూడా ఖచ్చితంగా మరి గుర్తించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వం అందుకని నిష్పక్షపాతికంగా జరగాలంటే సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందే.
ఇంకొక ట్వీట్ చేస్తూ కేటీఆర్ అంతర్జాతీయ చమురు మార్కెట్లో డాలర్ ధరలు దాదాపుగా ఇరవై డాలర్ల డీజిల్ పెట్రోల్ ధరలు అమాంతం పెరిగాయి. దీనికి కారణం ఎవరు ఒకసారి ఆలోచించాలని bjp.
పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్, కేసీఆర్, కేటీఆర్ గారు, మీరు మంత్రిగా ఉన్నారు, బాధ్యత. ఒక్క రూపాయినా పది సంవత్సరాల్లో మీ రాష్ట్ర పన్ను తగ్గించాలని అడుగుతున్నాను. bjp పాలిత రాష్ట్రాల్లో ఇప్పటికైనా మేము చర్చకు సిద్ధం. ఒకసారి రమ్మను కేటీఆర్, ఇప్పటికైనా ఆ ముసుగు తొలగి బయటకు వస్తే మీకు రండి చూపిస్తాం. bjp పాలిత రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్లో లేదా మధ్యప్రదేశ్లో లేదా bjp పాలిత రాష్ట్రాల్లో ఎంత పెట్రోల్ ధరలు ఉన్నాయి, ఎంత డీజిల్ రేట్లు ఉన్నాయో ఒకసారి తెలుసుకో. ఒక్క రూపాయి మీరు తగ్గించకుండా మొసలి కన్నీరు కార్చడానికి రాజకీయపరమైనటువంటి మరి ఈ ట్విట్టర్ టిల్లు ఈ రకమైనటువంటి ట్వీట్ చేసినంత మాత్రం ప్రజలు నమ్మి మోసపోవడానికి సిద్ధంగా లేరు. పదిహేను రూపాయలు తగ్గించాం ఉత్తరప్రదేశ్లో ఒక లీటర్ మీద, ఐదు రూపాయలు కేంద్ర ప్రభుత్వం తగ్గించింది. ఒక్క రూపాయిని మీద పది సంవత్సరాల్లో మీ రాష్ట్ర పన్ను తగ్గించారని అడుగుతున్నాను ఇవాళ.